AnnamayyaKeerthana. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతాల అరచేతి మాణికము, పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చపూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చపూస. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగుమోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. సతమై శంఖచక్రాల సందుల వైడూర్యము, గతియై మమ్ముగాచే కమలాక్షుడు, గతియై మమ్ముగాచే కమలాక్షుడు, గతియై మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని దేవకీ సుతుడు, తిద్దరాని దేవకీ సుతుడు. కళింగుల తలలపై కప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజలదిలోన పాయని దివ్యరత్నము, పాలజలదిలోన పాయని దివ్యరత్నము. బాలుని వలె తిరిగి పద్మనాభుడు, బాలుని వలె తిరిగి పద్మనాభుడు, బాలుని వలె తిరిగి పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్తెము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు.